చెత్తనాయళ్ళారా, కనిపించిన వాడిని కాళ్ళు చేతులు కట్టేసి తీసుకురండి అంటే ఒట్టి చేతులతో వస్తారా? ఏయ్, ఏంటి నీ గోలా? పో లోపలికి.
అన్నా, ఇన్నాళ్ళు వాడు ఎక్కడున్నాడో తెలియక వదిలిపెట్టేశావు. హైదరాబాదులో అంగుళం అంగుళం వెతికి వాడు ఎక్కడున్నాడో పట్టుకో, నువ్వే వెళ్ళు.
మార్కెట్ నుంచి ఇంటికి వెళ్దామంటే దారిలో చెరువు కనపడగానే బోట్ నడపమంటుంది. ఏం గొడవరా బాబు.
ఏంటా నసుగుడు, ఏంటా నడపడం? బోట్ ఆర్టీసీ బస్ లాగా ఊగుతోంది.
బైక్ నడిపేవాడి చేతికి బోట్ ఇస్తే ఇలాగే ఊగుద్ది. ఏం చేయమంటారు?
నేర్చుకోవాలి. నన్ను చూడు, నాకు కంప్యూటర్ వచ్చు, పెయింటింగ్ వచ్చు, ఫ్రెంచ్ వచ్చు, నీకు ఒక్కటేనా వచ్చా?
అబ్బా, ఎలాగండి నన్ను మీతో పోల్చుకుంటారు? నేను మీలాగా పెద్ద చదువు చదువుకోలేదు, మీ అంత బుర్ర కూడా నాకు లేదు. ఏదో బైక్ స్టాండ్లో టోకెన్లు కలెక్ట్ చేసుకుంటూ ఉంటాను అంతే. మీరు ప్రాబ్లమ్స్ భలే డీల్ చేస్తారండి. హలో, ఎక్కడున్నారండి? అరే నేను బోట్ సరిగ్గా నడపలేదని ఈదుకుని వెళ్ళిపోతారేంటండి? రండి, వచ్చేయండి.
నేను వెళ్ళిపోలేదు, పడిపోయాను, పైకి లాగు.
అయ్య బాబోయ్, టచ్ చేస్తే మళ్ళీ మీరు కోపడతారండి, వద్దండి.
కోపడే బాబు, త్వరగా వచ్చి కాపాడు.
ఉండండి, వస్తున్నాను.
అబద్ధం ఆడకుండా నిజం చెప్పు. నువ్వే కావాలని ఆ అమ్మాయిని ముట్టుకోవాలని ఎక్కడెక్కడో పట్టుకోవాలని అండర్ వాటర్ ప్లాన్ చేసినావు కదూ?
చచ్చా, ఊరుకోరా. అమ్మాయి సడన్గా నీళ్ళ పడింది, కాపాడాలంటే ముట్టుకోవాలి కదా మరి.
అందుకని నువ్వే నీళ్ళలో దూకాలా?
వద్దురా, వీడు నీళ్ళలో దూకొద్దు, షూటింగ్ ఆపుకొని నాగార్జున వచ్చి దూకుతాడు. కానీ ఆ అమ్మాయిని ముట్టుకోకుండా రక్షించాల్సిందిరా. అయ్య బాబాయ్, హండ్రెడ్ డిగ్రీస్ లో ఉందిరా జ్వరం.
ఇది చూడండి. రే చంటి, అమృతాంజన్ ఎవరా?
నీళ్ళలో పడ్డాడు, జ్వరం వచ్చింది.
ఇది నీళ్ళల్లో పడితే వచ్చిన జ్వరం కాదు.
మరి
చిన్న పిల్లాడికి నీకు చెప్పిన అర్థం కాదురా. అవును, ఎలా పట్టుకున్నావు? ఇలా పట్టుకున్నావా?
వీపు టచ్ అయింది,
పట్టుకున్నావా? ఇలా పట్టుకున్నావా?
నడుము కూడా టచ్ అయింది.
పట్టుకుంటావు. ఇలా పట్టుకున్నావా?
పట్టుకుంటావు నువ్వు. ఇలా పట్టుకున్నావా?
నేను మగాన్ని, నాకే అదోలా ఉందన్నా.
ఎలా? పన్నెండు చోట్ల టచ్ చేసి ఏమీ ఎరగని చిన్న పిల్లగాళ్ళలాగా ఓ టవల్ వేసుకొని గడగడ గడగడ వణుకుతూ అమాయకుల్లా కటింగ్లు ఇస్తున్నావన్నా. అబ్బా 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 అదే అబ్బా.
ఏంటి రన్నింగ్ కామెంటరీయా?
కాదు, జ్వరం.
జ్వరం వచ్చింది నీ ఒక్కడికే అనుకుంటున్నావా? పన్నెండు చోట్ల టచ్ చేశానని చెప్తున్నావా వాళ్ళకి? స్టూపిడ్. ముప్పై రెండు చోట్ల టచ్ చేసావు.
హా, లవ్ చేశానంటున్నావు, ఎవరో చెప్పమంటే చెప్పనంటున్నావు. ఇంతకీ ఎంతవరకు వచ్చిందే నీ లవ్?
ఎక్కడే అతనికి చెప్పాలి, అతను ఓకే అనాలి.
సరేలే, మీ అమ్మ నాన్న ఎలా ఉన్నారు?
బానే ఉన్నారే, నెక్స్ట్ వీకే వస్తున్నారు.
ఓహో.
ఆ డాడీ ఏదో మీ అన్నయ్యతో మాట్లాడాలన్నారు.
ఆ అమ్మాయికి ఉపయోగపడుతుందని అమీర్పేటలో ఫ్లాట్ కొన్నాను. అప్పట్లో దాని రేటు పది లక్షలు చెప్పారు. ఇన్స్టాల్మెంట్స్ అన్ని బాగానే పే చేశా. తీరా ఇప్పుడు వెళ్ళి దాన్ని రిజిస్ట్రేషన్ చేయమంటే కుదరదు పొమ్మంటున్నారు.
ఏ ఎందుకు కుదరదంటున్నారు?
ఏముంది, ఫ్లాట్ రేట్స్ పెరిగాయి, ఇంకో ఐదు లక్షలు ఇస్తే వెంటనే రిజిస్ట్రేషన్ చేస్తా ఉంటున్నారు. పోనీ నేను కట్టిన డబ్బులు నాకు వెనక్కి ఇచ్చేయమన్నాను, అది కుదరదంటున్నాడు. అంజలేమో కమిషనర్ గారికి చెప్పి లీగల్గా ప్రొసీడ్ అవుదాం ఉంది. మీ డిపార్ట్మెంట్ మనిషి కదా, మీ సలహా కోసం వచ్చాను.
ఇలా మాట్లాడుతున్నానని ఏమీ అనుకోకండి. ఆ కంపెనీకి శ్రీశైలం సపోర్ట్ ఉంది. ఈ విషయంలో నేనే కాదు, వాళ్ళు ఎంత ఇస్తే అంత తీసుకొని మ్యాటర్ సెటిల్ చేసుకోవడం బెటర్.